వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి మామూలు షాక్ కాదు, భారీ నుండి అతి భారీ నుండి అతి భారీ షాక్ తగిలింది. వైసీపీలో అత్యంత కీలక నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీ వేదికగా ఎన్నో వైసీపీకి విజయవంతమైనటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేసినటువంటి కీలకమైన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటూ ఆ లేఖ జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. ఆయన ఎవరో కాదు, నన్ అదర్ దాన్ రఘురామకృష్ణంరాజు గారు. రఘురామకృష్ణంరాజు గారు మామూలు షాక్ కాదు. వైసీపీకి ఇప్పటి వరకు రాజీనామాలు చేసిన వాటి ఒక లెక్క, ఇప్పుడు రాజీనామా చేసిన రఘురామకృష్ణంరాజు గారి మరో లెక్క. వైసీపీ ఇంతటి గొప్ప వ్యక్తిని కోల్పోవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద వాళ్ళ నాయకుడిని కోల్పోవడం, అంటే పార్టీ నుండి కోల్పోవడం అంటే మీరు మరో రకంగా పార్టీ నుండి వాళ్ళ పార్టీ కోల్పోవడం, నిజంగానే జగన్ రాబోయే ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో జగన్కి ఇది ఒక నిదర్శనం. ఈరోజు సాయంత్రం డిబేట్లకు మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసి పెట్టేయాలి. మీకు ఏమైనా ఆశ్చర్యం అనిపించింది ఇప్పుడు నేను మాట్లాడింది? ఎందుకు ఆశ్చర్యం అనిపిస్తుంది? రోజు ఆ టీవీ ఛానళ్ళల్లో ఇప్పుడు మనతో వైసీపీ ఎంపీ ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు, మీ వైసీపీ వాళ్ళని పిలవకూడదు అనుకుంటామండి మేము, మీ వైసీపీ వాళ్ళని పిలవకూడదు అనుకుంటాం, కానీ మీరు మంచి వాళ్ళు కాబట్టి మేము అన్ని పార్టీల వాయిస్ ఇప్పించాలి కాబట్టి మేము మిమ్మల్ని పిలుస్తామని. ఏం నవ్వు వస్తుందో ఆ కామెడీలు చూస్తే. నిజంగానే ఈ కామెడీ పోయిందబ్బా సీరియస్లీ. ఇప్పుడు ఇదంతా చెప్పింది నేను మీకు అర్థమైంది అనుకుంటాను, ఎవరి కోణంలో చెప్పాను. ఈ ఇవంతా ఎందుకు? ఆయన ఎప్పుడు రాజీనామా చేయాలి, లేదు ఎంపీ పదవికైనా పోతుందని చెప్పి చేయలేరు. వీళ్ళు ఆయన పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అని చెప్పి అఫీషియల్గా వీళ్ళు ఒక రిక్వెస్ట్ చేశారు, అనర్హుడిగా ప్రకటించండి అని లోక్సభ స్పీకర్కి. ఆయన ప్రకటించలేదు, అయిపోయి. ఇంక ఇప్పుడు ఏదో పార్టీ తరఫున పోటీ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు దానికి రిజైన్ చేశారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఒక్క లైన్ కూడా ఈ పేరు కానీ ఏమీ పెట్టకుండా దరిద్రం వదిలింది అని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. ఏమంట? దరిద్రం వదిలింది అని. నిజంగానే ఎవరి వ్యూ పాయింట్లో వాళ్ళకు. రఘురామకృష్ణరాజు గారు ఆ లేఖలో రాశారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, మీకు నాకు ఇద్దరికీ కూడా రక్షణ లేని అసహ్యకరమైన పొలిటికల్ బంధానికి ఇది ఒక తెరపడిపో తెరపడిపోతుంది అని. సేమ్ అదే ఫీలింగ్ ఇటువైపు వాళ్ళకి అంతకు మించే ఉంటుందిగా. ఎందుకంటే ఎంపీ చేసినటువంటి ఒక పార్టీ మీదనే ఆయన ఆ స్థాయిలో ఒక ఇగోకు పోయి ఇంత చేసుకుంటూ వచ్చారు. మరి ఈయనను ఈయనకు బీఫామ్ ఇచ్చి ఎంపీగా చేసినటువంటి ఆ పార్టీకి ఎంత ఉండాలి, ఆ పార్టీకి ఎంత ఉండాలి? సరే పోనీయండి, ఒక కామెడీ అయితే ఆగుతుంది. వైసీపీ ఎంపీ వైసీపీ ఎంపీ అని చెప్పి ఈయనతోనే ఏమంటారు కామెడీలు పండించడం, ఈయన తిట్టించడం, ఈయన వైసీపీ ఎంపీ అని సంబోధించడం, ఏందండి మీ పార్టీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అని చెప్పడం, ఇది ఇటువంటి కామెడీలు అయితే ఆగుతాయి. ఎనీహౌ మొత్తం మీద ఇంకా నెలన్నర యాభై రోజుల తర్వాత అందరి రాజకీయ జీవితం ఏందో బట్టబయలు అయిపోతుంది. కాబట్టి ఎవరు తోపు, ఎవరు కాదు, ఎవరు తొడలు కొట్టాలి, ఎవరు తొడలు కొట్టలేరు, అన్ని విషయాలు తెలుస్తాయి కదా కొన్ని రోజులు అయితే.